BSc food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
యారా, చాలా కాలంగా మా చెరువులో చేపలు పోతున్నాయి, దొంగతనం చేస్తున్నది నువ్వన్నమాట.
దొంగతనమా? అదేంటిది? ఇవి నా చేపలు సార్, నా పెంపుడు చేపలండి.
నీ చేపలా? పెంపుడు చేపలా? ఎరా, ఎవరన్నా కుక్కల్ని పెంచుకుంటాడు, పిల్లుల్ని పెంచుకుంటాడు, పావురాల్ని పెంచుకుంటాడు, చేపల్ని పెంచుకుంటారా?
అదేంటండి అలాగంటారు? ఇది రాణి లక్ష్మి, పొట్టలు పెరిగిపోతున్నాయని షేపప్ చేయడానికి మార్నింగ్ వాక్ తీసుకొచ్చాను.
ఉవ్వ, మార్నింగ్ వాక? ఎరా, ఎక్కడన్నా చేపలు ఈస్తాయి కానీ మార్నింగ్ వాకులు చేస్తాయిరా?
ఎందుకు చేయమండి? ఏ గోదావరిలోనే వదిలిపెడితే సముద్రంలోకి పోతాయి దారి తప్పని ఈ చెరువులో మార్నింగ్ వాక్ తీసుకొచ్చాను. కావాలంటే టెస్ట్ చేసుకోండి.
టెస్ట్. చేపలు వాకింగ్ చెయ్యకపోయాయో వదలరా.
చెప్పు తీసుకొట్టండి. రండి sir. Sir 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 sir, ఇప్పుడే కదా వాక్ చేసి వచ్చినాయి, అలసిపోయినాయి సార్, రేపు చేయిస్తానండి.
దొరికావు, పద పోలీస్ స్టేషన్కి.
ఆగండి సార్. ఏంటి సార్ మీరు? రాణి లక్ష్మి, అంకుల్ కోసం మరొకసారి వాక్ చేయక తప్పట్లేదు మీకు. రండి సార్. నా రాణి, నా లక్ష్మి, వెళ్ళండి అమ్మా, త్వరగా వచ్చేయండి, వెంటనే రండి.
ఏయ్ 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 ఏయ్, ఏమిరా నీ రాణి లక్ష్మి?
ఎవరు సార్ వాళ్ళు?
నీ పెంపుడు చేపలు.
<laughs> పెంపుడు చేపల? ఎవడన్నా కుక్కల్ని పెంచుకుంటాడు, పిల్లుల్ని పెంచుకుంటాడు, పావురాలను పెంచుకుంటాడు, కానీ చేపలు పెంచుకోవడం ఏంటండి?
అగా మార్నింగ్ వాక్ తీసుకొచ్చాను, అంకుల్ ఒకసారి వాకింగ్ చేసి చూపించమన్నావు.
వాకింగా? చేపలు ఎక్కడన్నా ఈత కానీ వాకింగ్ చేస్తా ఏంటండి? చెప్పేవాడికి బ్రెయిన్ లేకపోవచ్చు కానీ మీకు బ్రెయిన్ లేదా? ఏంటో చూపు, కొంపతీసి చేపలు పడతారా ఏంటి? వద్దండి బాబు, బోర్డు చూడలేదా? ఇక్కడ ఒక సిన్సియర్ ఆఫీసర్ ఉన్నాడు, టై కట్టు తిరుగుతుంటాడు. మీరు చేపలు పట్టారో పట్టుకుని బొక్కలో పెట్టేస్తాడు. జాగ్రత్త, చాలా తెలివైనడు.
ఇక్కడ అంతా తెలివైన ఆఫీసర్ ఎవడబ్బా?
అమ్మా నా టైరు! అమ్మో మంటలో వేసేస్తాడేమో. ఇక్కడ నా టైర్ ఒకటి పోయింది, ఎవరికైనా దొరికిందా? ఇక్కడ నా టైర్ ఒకటి పోయింది, ఎవరికైనా దొరికిందా? ఇక్కడ నా టైర్ ఒకటి పోయింది. నా టైర్ ఒకటి పోయింది, ఎవరికైనా దొరికిందా? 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 నా టైర్.
ఇదిగో ఆ మంటల్లో కాలుతుంది అదే నీ టైరు, తీసుకోపా.
ఇంకో 4.5 సంవత్సరాల అగ్రిమెంట్ టోటల్గా మెంటలు వచ్చి చచ్చి ఊరుకుంటాను పిచ్చి కుక్కల.
నానా నానా, జూలోకి కొత్త కథలు వచ్చినాయి అంట. పయాంటి వాళ్ళు చూడటానికి వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామా?
కోతులను చూడటానికి జూ దాకా ఎందుకు నాన్న? మన పై ఇంటి నిండా ఉన్నాయి కోతులేగా. ఒక అంకుల్ కోతి, ఒక ఆంటీ కోతి, రెండు పిల్ల కోతులు. అబ్బా భలే ఎక్స్ప్రెసివ్ వాయిస్ అండి మీ ఆవిడ. మనసులో ఏమైనా అనుకుంటే ఇట్టే కనపడుతుంది.
Covering psychology.
కాదు, మాకు మాకిచ్చేయండి.
ఇది ముందు మాకే దొరికిందిరా.
కాదు, ముందు మాకే దొరికిందిరా.
ముందు మాకే దొరికింది.
ఏ నిత్య, మళ్ళీ చెప్తున్నాను, మాకిచ్చేయ్.
పోరా, ఏంటి ఇచ్చేది?
రేయ్ రేయ్ ఏంటి?
చూడు మావయ్య, వీళ్ళు మన కుక్కని తీసుకున్నారు.
రేయ్ కుక్కనిచ్చేయ్.
కాదు అంకుల్, ముందు మాకే దొరికింది.
అంత అబద్ధం మావయ్య, ముందు మనకే దొరికింది.
చూడు, అందరూ చెప్తున్నారు కుక్కనిచ్చేయి.
నేనేమను, నాకు కావాలి.
ఏంటో నీకు? అమ్మో వీళ్ళమ్మ లేదులే. ఏంటో నీకు దొరికేది? నువ్వు నాకు దొరికావు, బాగా దొరికావు, భలే దొరికావు, ఎన్నాళ్ళకు దొరికావు, నిండుగా దొరికావు, అయిపోయావు నువ్వు ఇవాళ.
అమ్మి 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 ఓయ్ అమ్మి.
ఏంది భయ మావాడిని కొడుతున్నావు?
లేకపోతే ఏంటమ్మా న్యూసెన్స్? అరే మా పిల్లలు ఏదో కుక్క పిల్లని తెచ్చుకుని పెంచుకుంటానంటే వీడు దాన్ని లాక్కుంటాడేంటి?
గట్లా అని కొడతావురా?
ఏయ్ మైండ్ your language. ఏదో ఒక్కసారి అంటే ఒప్పుకుంటాం, ప్రతిసారి రాగి అంటే కుదరదు.
హలో, ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
మీరు మా ఇంటి పైన అద్దెకుంటారని తెలిసే మాట్లాడుతున్నాను.
నేను అడుగుతున్నది ఈమెవరో తెలిసే మాట్లాడుతున్నావా అని.
మీ ఆవిడేగా, ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నారా?
మిస్టర్, ఈవిడ పెద్ద కాళహస్తి యాదవ్ చెల్లెలు.
పెద్ద కాళహస్తి యాదవ్ చెల్లిలా? రై రై, అసలు మీ కుక్క ఎందుకురా? నా ఇంట్లో కుక్కలో పందులు పెంచడానికి వీల్లేదు. That is my order.
ఎందుకు కుదరదు?
నా ఇల్లు కాబట్టి ఊరుకుంటుంటే మరీ నెత్తినెక్కుతున్నారు. I won't allow this, that's all. Go, get out of my life, go. ఇంకెప్పుడు నీ మొహం చూపించుకో కుక్క. ఇటు చూస్తావా? అడిబా ఎలా?
వీడే అన్నా.
ఎవరు మీరు?
ఏంట్రా నటిస్తున్నావు? నా సుజాతని లైన్లో పెట్టలేదు.
ఆగా, నేను మాట్లాడతా కదా. చూడంకుల్, బిడ్డలు పుట్టినాక పెళ్ళం బోరుగొట్టుడు న్యాచురల్. గట్లని కాలేజ్ పూరిలను లైనేసుడు నీకంత మంచిది కాదు. పోయి నీ వయసు ఆంటీలను చూసుకో.
ఏయ్, ఏం నువ్వు మాట్లాడేది? వదులు.
చూడు, యాక్టింగ్లొద్దు. మా వాడు గా సుజాతను డీప్గా లవ్ చేస్తుండు, మధ్యలో నువ్వు వచ్చినావు, టేక్ డైవర్షన్ అన్నావు. ఇప్పుడు అది నీ ఎంట పడుతుంది.
అంత చిన్న పిల్లతో నాకు లవ్ ఏంట్రా నీ బొందా?
గడ్డి లేందే పొగరాదుగా.
సిగరెట్ తాగినా వస్తుంది. చూడంకుల్, గా పోరి మా ఓన్తో డైరెక్ట్గా చెప్పింది మీరిద్దరూ డీప్గా లవ్ చేసుకుంటారు అని. గట్లాంటిది ఏమైనా ఉన్నదనుకో ఆపేయి, లేకుంటే సిజర్ పడుతుంది.
అక్కడేం రాసిందో చదవండి.
సారీ, అవన్నీ సిటీ బస్సులో. మనం ఇప్పుడంతా కలిసి ఫ్యామిలీస్తో విహారయాత్ర వెళ్తున్నాం కదా, ఆ రూల్స్ ఇక్కడ వర్తించవు.
అదేం కుదరదు, రూల్ అంటే రూలే. లేవండి లేవండి.
మీరేంటండి మరీను, మీరొక చోట మీ ఆయన ఒక చోట కూర్చుంటే ఏం బాగుంటుంది చెప్పండి? ఏంటి ఎందుకు నవ్వడం?
మాకు అసలు ఫ్యామిలీసే లేవు.
అంటే మహిళా లోకాన్ని ఉద్ధరించాలని చెప్పి మొగుళ్ళకి విడాకులు ఇచ్చి ఇలా దేశం మీద పడి తిరుగుతున్నారు.
అవును, లేవండి లేవండి.
600 అయినా నేను ఇక్కడి నుంచి లేచేది లేదు. నేను ఈ కాలనీకి ప్రెసిడెంట్ని.
అలా అయితే ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని మేము నలుగురు వెనక్కి వెళ్ళిపోతాం.
ఆ పని చేయండి, దరిద్రం వదిలిపోతుంది. ఇవ్వండి డబ్బులు.
నువ్వు చెప్తే మేము వెళ్ళాలా? రండే.
రై
స్టాప్, స్టాప్, ఆపండి, నడువు, ఆపండి ఆపండి, నడువు ఎక్కువ.
ఏం సార్ ఇంత లేట్ అయింది మీరు వస్తందుకు?
చిన్నగా చస్తావు కింద పడితే నడువు తిరిగి.
లోపల పండు సారు.
అరే చారిగా, నీ సంగతి చెప్తా ఉండు. ఎరా చారిగా, నేను వస్తున్నట్టు భగత్ గారు నీకు చెప్పలేదా?
చెప్పారు సార్.
మరి అయినా ఎట్లా కదిలింది బస్సు నేను ఎక్కకుండానే? అంటే భగత్ గారి మాట అంటే నీకు లెక్కలేదన్నమాట. ఆయన నీ కంటికి ఒక ఢోకలేగాడిలాగా కనిపిస్తున్నాడు. లేకపోతే ఈయన పైకి ల్యాన్స్ నాయక్ అంటే మిలిటరీలో ఏ వంట పనులు చేస్తుంటాడు అన్ని ఫీలింగ్.
సూరపు శాంతారాం.
మీరు ఉండండి సార్, మీరు మిలిటరీలో పాకి దొడ్లు కడిగారని వీడు అనుకుంటాడు సార్. భగత్ గారు అంటే ఒక కొడుకు లెక్క లేకుండా పోయింది. ఈసారి ఎవడైనా సరే భగత్ గారు పాకి దొడ్లు కడిగేవాడని అతని ఇదని కామెంట్లు చేశారా? ఇదిగో భగత్ గారు చెప్తారా రైట్ చెప్పు, లేకపోతే చూడటానికి బాణామతి చేసేవాళ్ళ ఉన్నావు. నువ్వు ఇక్కడ కూర్చున్నావే, కిటికీ పక్కన తెస్తానంటే వాడు కూర్చోబా.
రైట్ రైట్. ఎలర్ట్, అందరూ అలర్ట్ గా ఉండండి. ఎవడో శత్రువులు మన మీదకి దాడికి వస్తున్నారు. కమాన్ ఫోర్. నా గన్నేద్రా,
ఉన్న ఒక్క గన్ను పోయిందా? లెక్కల పుస్తకం పోయి గన్ను పోయి ఎట్లా బతుకుతారు సార్ మీరు?
నా గన్ను కనపడలేదురా, నా గన్ను పోయింది. ఎవరు చూసారా?
ఆగండి, ఇటు తిరగండి.
గన్ను పోయింది,
ఇక్కడ ఏ యుద్ధము జరగట్లేదు. మావాడే లాన్స్ నాయక్ గారి తుపాకీ దొరికితే ఆడుకుంటూ ఉండుంటాడు. చైల్డ్ సైకాలజీ ప్రకారం దొంగని దొంగ అనంటే నిజంగానే దొంగ అనుకుని ఫీల్ అయ్యి డిప్రెస్ అవుతాడు. అందుకని మీరంతా నేను చెప్పినట్టుగా చేయాలి. నేను యాక్షన్ అనగానే మీరందరూ ఇలా చేతులు కొట్టుకుంటూ ఇక్కడ తుపాకీ పోయింది ఎవరికైనా దొరికిందా, ఇక్కడ తుపాకీ పోయింది ఎవరికైనా దొరికిందా అనండి. అప్పుడు మా వాడు ఎదురొచ్చి అవును నాకే దొరికింది అని ఇస్తాడు. ఓకే,
జ్ఞానం. ఇక్కడ గన్నొకటి పోయింది ఎవరికైనా దొరికిందా?
దోలు తీరిందా?
ఇక్కడ గన్నొకటి పోయింది ఎవరికైనా దొరికిందా?
అనమంటున్నాడు కానీ అది దొరకదా?
గన్ను పోయింది ఎవరికైనా దొరికిందా?
ఓరి పిచ్చోళ్ళల్లారా, ఈ ప్రదేశంలో ఒకరికి ప్రాణహాని తప్పదు.
గన్ను పోయింది ఎవరికైనా దొరికిందా? ఇక్కడ గన్ను పోయి ఎవరికైనా దొరికిందా?
రేయ్, ఎక్కడ దాక్కున్నావో తొందరగా వచ్చేసాయి, లేకపోతేనా భగత్ గారి సంగతి నీకు తెలుసుగా. మా సార్ అసలు మనిషే కాదు.
అట్ట పేల్చకరా, ఆ గుండె ఎవరికైనా తగిలి చస్తే నన్ను కేసులో బుక్ చేస్తారా?
సార్, వాడు కలిసిన కేసు మీ మీదకి వస్తుందా?
నిన్ను.
మీరు అనకండి సార్, బాగుండదు.
ఒక గన్ను ఉండాలి, ఎవరికైనా దొరికిందా?
సుబ్బులు, అమ్మ దొంగ, నువ్వు ఇక్కడ దాక్కున్నావా?
నేను దాక్కోవడం ఏంటి? అయ్య బాబాయ్, నాకేం తెలియదు బాబాయ్, నన్ను వదిలేండి, నేను చేయలేదు బాబాయ్, నాకేం తెలుసా?
ఇక్కడ గన్ను పోయింది ఎవరికైనా దొరికిందా?
తప్పు నాన్న, నాన్నని చంపుకోకూడదు. కావాలంటే అమ్మిని చంపుకో.
ఇచ్చారా?
నువ్వురా. మొన్న నాకు హోంవర్క్ చేసి పెట్టమంటే ఎందుకు చేయలేదు?
నాకు నిజంగానే లెక్కలు రావురా.
మీకు లెక్కలు రావా? మరిద్దరు పిల్లలు సార్ మీలాగే
ఆ లెక్కలు కాదు, మిగతా సబ్జెక్టులన్నీ చేసి పెట్టానా లేదా? అయినా హోంవర్క్ చేయలేదని, బత్తాలు కుట్టలేదని కన్న తండ్రిని ఎవరైనా చంపుకుంటారా? నేను చచ్చిపోయాను అనుకో, నీకు క్రికెట్ బ్యాట్లు, గోళీలు ఎవరు కొనిస్తారమ్మా?
ఏం కాదురా, మీ నాన్న పోతే ఆ ఉద్యోగం మీ అమ్మకిస్తారు, అప్పుడైనా కొనుక్కోవచ్చు. ఏసై
దోల తీరిందా?
అమ్మయ్యా, ఆ పని చేయరా, దరిద్రం వదిలిపోయి. సమయానికి తుపాకీలో తోట లేకుండా పోయిందే. ఇదిగో అమ్మాయి, ఈ కాలనీ ప్రెసిడెంట్ గా చెప్తున్నాను, వాటర్ ట్యాంక్ మించి దూకి ఆత్మహత్య చేసుకుంటాను. 10 గంటకల్లా I love you అనకపోతే నేను ఊరుకోను. ఇలాంటివి ఈ కాలనీలో నేను ఒప్పుకోను.
పర్లేదమ్మా, దూకు, నేను క్యాచ్ పట్టుకుంటాను.
నువ్వేంట్రా క్యాచ్ పట్టేది? బద్మాషోడా, పని పాట లేదురా, క్యాచులు పడతాడట క్యాచులు.
సుజాత, దూకొద్దు. లైఫ్ లో ప్రేమలు పెళ్లిళ్ళు ఇవన్నీ వేస్ట్.
అందుకేనమ్మా మా మొగుళ్ళు వదిలేసి మేము హాయిగా ఇలా బతుకుతున్నాం.
అమ్మాయి, ఇట్ట బతికే కంటే దూకడమే బెటరు, దూకే.
రేయ్, ఆ అమ్మాయిని దూకమని చెప్తాను రా.
మరి లేకపోతే ఏంటి సార్, లవ్వే లైఫా, ఇంకేం లేదా? ఇప్పుడు మీరున్నారు సార్, 25 ఏళ్ళుగా లెక్కలు చేయట్లేదు, అయినా మీరు హ్యాపీగా కళ్ళు చేతిలో పట్టుకొని పుల్లాగా తిరగట్లా?
ఏమిటి 25 ఏళ్ళుగా లెక్కలేవా?
లెక్కలు లేవా కాదు, లేవు. ఆయనకు అసలు లెక్కలు రావు, అది ఆయన పర్సనలు, నీకేమిటి మధ్యలో? అరే ఎవరు చూడు ఆయన అండర్ చేసేవాళ్లే. ఇప్పుడు ఆ అమ్మాయి దూకడానికి ఈయనకి లెక్కలు రాకపోవడానికి ఏమిటి సంబంధం? ఎందుకని దీని మధ్యలో లాగుతున్నారు?
వారిని అమ్మకడు మాడ ఆ లెక్కలాగారా? నువ్వే కదా ఆయనకి లెక్కలు రావు అంటూ వాళ్ళకి ఇంటిచ్చింది.
సార్ సార్ వెళ్తారే సార్, ఉన్నాడు సార్, ఇవాళ ఈ సంగతి తేలిపోవాల్సిందే. ఇదిగో అందరు టాడయ్యా, మొత్తం ఎట్లాండి. అమ్మాయి నువ్వు దూకబాక ఉండు, నీ సంగతి కాసేపు ఆగి తెలుస్తాం. ముందు నేను లెక్కలు చూసి అందరూ వచ్చారా? సరే, ఇవాళ నాకు ఈ సంగతి తేలిపోవాల్సిందే. చెప్పండి, ఎందుకు ప్రపంచంలో జరిగే ప్రతిదాని మధ్యలోకి ఆయన లాగుతున్నారు? ఆయన మీ కంటికి ఎందుకంత చీప్ గా కనిపిస్తున్నాడు? ఆయన ఏమన్నా వాటర్ ట్యాంకుల దగ్గర చిత్తుకాయతాలు ఎదుర్కొనే వాడా కనిపిస్తున్నాడా? లేకపోతే లీకేజీ పైపులు రిపేర్ చేసేవాళ్ళ కనిపిస్తున్నాడా? ఎట్టా కనిపిస్తున్నాడు మీ కంటికి? సార్ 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 మీరేంటి సార్ పోతారు? ఇదిగో అమ్మాయి, నువ్వు అప్పుడే దూకబాక, కాలనీ ప్రెసిడెంట్ లేకుండా దూకడం బాగుండదు. నేను ఆయన పిలుచుకొస్తా, తర్వాత దూకుతూ గానీ.